నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బి.ఆర్.అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఒక కొత్త పార్శ్వంలో వారి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఆయన ముంబై యూనివర్సిటీలోను, తర్వాత కొలంబియా యూనివర్సిటీలో ఎంఏ పిహెచ్డి చేసి, అలాగే యూనివర్సిటీ ఆఫ్ లండన్లో ఎంఎస్సి డిఎస్సి కూడా చేసి, ఆర్థిక శాస్త్రంలో కూడా డాక్టరేట్ పొందినటువంటి వీరు మన భారత రాజ్యాంగానికి ముసాయిదా కమిటీకి అధ్యక్షులుగా, భారత రాజ్యాంగ నిర్మాతగా అందరూ మనం వారి గురించి, వారి యొక్క కీర్తి గురించి తెలుసుకునే సందర్భంలో మరి భారతరత్న 1990 సంవత్సరంలోనే భారత ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. మరి అంటే అసలు భారత రాజ్యాంగ స్వాతంత్ర పోరాట రాజ్యాంగ చరిత్రలో కానివ్వండి, అంతకు మునుపు మన స్వాతంత్ర సమర పోరాటాల్లో కానివ్వండి, మనకి ఫార్మేషన్ ఆఫ్ సెపరేట్ ఎలక్టరేట్ అనేది ఫర్ డిప్రెస్డ్ క్లాసెస్ అనేది కోరింది ఎవరే అంటే 1932వ సంవత్సరంలో డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారే. అది ఇది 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 చాలా అంటే వారి యొక్క జ్ఞానము, వారి యొక్క చదువు అన్నీ కూడా ఏంటంటే మొట్టమొదటిసారిగా బరోడా మహారాజు యొక్క ని ఆకర్షించాయి. వారి యొక్క సహాయంతోనే వారి యొక్క చదువు అనేది కొనసాగించడం జరిగింది. మరి నిజంగా బాంబే కాలేజీకి కూడా 1935 సంవత్సరంలో లా కాలేజీకి ప్రిన్సిపాల్గా అందించారు వారి యొక్క సేవలు. అంటే ఆయన యొక్క రాసిన పుస్తకాలు కూడా ఏంటంటే who are Shudras అనేది వారి యొక్క ఆ పుస్తకం. మరి నిజంగా ఏంటంటే అన్టచబిలిటీకి వ్యతిరేకంగా 1927వ సంవత్సరంలోనే మనుస్మృతికి వ్యతిరేకంగా పోరాడే వ్యక్తి వీరు. అంటే హిందూ మతంలో మొట్టమొదటిగా ఉన్న తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మత వ్యాప్తికి ఆయన కృషి చేసినటువంటి ఆయన మాట. మరి ఆయన యొక్క ఇండిపెండెంట్ లేబర్ పార్టీని పెట్టి, అలాగే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది స్థాపించి, తర్వాత ఏంటంటే మనం భారతదేశానికి మొట్టమొదట లా మినిస్టర్గా వారి యొక్క సేవలు అందించడం అనేది కూడా జరిగింది అన్నమాట. అంటే ఈయన న్యాయవేత్తగా, ఒక రాజకీయవేత్తగా, అలాగే సామాజిక సంస్కర్తగా వారిని గురించి మనం ఈరోజు తెలుసుకోవటం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే వారి యొక్క మరి తొలి న్యాయమంత్రిగా, తొలి న్యాయ శాఖ మంత్రిగా వారు వేసిన అడుగులు భారతదేశం యొక్క ప్రజలు కానివ్వండి, ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క అన్టచబిలిటీకి కానివ్వండి, separate electorate for depressed classes దాని గురించి కోరడం అని, అలాగే వారు ఏంటంటే ఎస్సీ ఎస్టీకి ఫెడరేషన్కి వారికి ప్రధానంగా సారథ్యం వహించి డిప్రెస్డ్ క్లాసెస్ యొక్క ప్రయోజనాల కోసం వారు కాపాడారంటే మహామనిషిగా మనం గుర్తుంటామన్నమాట. అందుకోసం ఈరోజు మరి వారి గురించి, వారి సేవలు, వారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ అంటే మనం చెప్పాలంటే ఒక తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు మనం చెప్పుకోవాలని చేసే ప్రయత్నం ఇది, అంతకంటే ఏం లేదు. అంటే ఏంటి, అందరూ వారి గురించి రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడు, తర్వాత ఏంటంటే రాజ్యాంగ నిర్మాత అని అంటారు. కానీ ఏంటంటే కొత్త మనిషి అని ఒక ఆర్థికవేత్త ఆయన యొక్క భారతదేశంలో మనకి కీర్తి గడించినటువంటి వ్యక్తుల్లో మొత్తం ఆయన యొక్క మాట. భారత రాజ్యాంగానికి కాదు, ఒక ఆర్థిక వ్యవస్థ వేత్తగా, న్యాయవేత్తగా, ఒక రాజకీయవేత్తగా మరి నిజంగా ఆయన ఒక్కొక్కటి చెప్పమంటారా, ఆనాటి రాజకీయ పరిస్థితుల్లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేయబడ్డారే కానీ లోక్సభకు మాత్రం సభ్యుడిగా ఆయన అది అడుగు పెట్టలేకపోయారు. అప్పటి రాజకీయాలు అదే మరి. అందుకోసం ఏంటంటే మనం అప్పుడు కానీ ఇప్పుడు కానీ రాజకీయాలు అనేవి కూడా ఎలా ఉంటాయంటే కీర్తించడం వేరే, వాళ్ళని సమర్థించడం, చట్టసభలోకి వచ్చేలాగా మనం ప్రయత్నించడం, ఆనాడు పార్టీలు కూడా ప్రయత్నించడం అనేది కూడా చాలా ముఖ్యం. అందుకోసం ఏది ఏమైనా ఆ మహానుభావుడి గురించి మనం ఒక్కసారి మీతో ఈ కొన్ని విషయాలను చర్చించుకోవడం, నేను ఒక రాజనీతి శాస్త్ర అధ్యాపకునిగా నేను ఎంతో గర్వపడుతున్నాను అన్నమాట. వారికి శ్రద్ధాంజలి ఘటించి వారి యొక్క సేవలను మరొక్కసారి నెరవేర్చుకుని, అది అందరి మనిషి డాక్టర్ అంబేద్కర్ అనేది ఏంటంటే ఆయన రాజ్యాంగం తయారు చేసిన రాజ్యాంగాన్ని అమలుపరచడానికి మనం చేసే ప్రయత్నంలో ప్రభుత్వాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వారి సేవలను కొనియాడక తప్పదు. మరొక్కసారి వారికి పుష్పాంజలి ఘటించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.